మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది, అయిపోయింది.
కొందరు ఎట్లా చేస్తారంటే, ఏం జాబ్ చేస్తున్నారా, పైసలు ఎంత సంపాదిస్తున్నారు అంటే, మస్తు వస్తున్నాయి పైసలు, మస్తు సంపాదిస్తున్నా నేను. చట్నీ కూడా గీక్కొని తిన్నారు, ఇంకా కొన్ని ఉన్నాయి వాడు, అవి ఎట్లా తింటారు ఇక నేనైతే అవి తినబోను నేను. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Welcome back to our channel. మళ్ళీ ఇంకో తిండి పోటు అయితే మీ ముందుకు అయితే వచ్చేసినాం. ఇంతకుముందు అయితే శ్రద్ధతో లైన్గా ఒక 4-5 వీడియోలు అయితే చేసినాము. కానీ ఈరోజు శ్రద్ధ లేదు, స్కూల్ కూడా వల్ల వీలు కాలేదు. సాయంత్రం వచ్చాక పెట్టుకుందామంటే బాబానే మీరు షాప్ పోతుండు కాబట్టి మళ్ళీ మేము ఇద్దరమే అయిపోయినాం. శ్రద్ధ ఉన్నప్పుడు కొంచెం ఎంటర్టైనింగ్ అనిపించింది. ఈసారి కొంచెం బోర్ బోర్ కూర్చోగానే బోర్ బోర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 5-6 వీడియోలు, నాలుగు వీడియోలు అయితే
నూడిల్స్ ఒకటి, రెండు, మూడో కావచ్చు, నాలుగా, రైట్,
నాలుగు నాలుగు ఒకటేమో వచ్చి నాలుగు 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 ఉన్నది.
కావచ్చు, నాకు గుర్తులేదు.
ఇక ఈరోజు అయితే మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా కాబట్టి ఈరోజు మేము తింటున్నాం. ఈరోజు తిండిపోటు వీడియో ఏంటంటే మడక రైస్ ఇది ఇది అది ఇది అయింది కదా,
ఈరోజు రైస్ కాదు,
రైస్ కాదు
కాకుండా వేరేది
టిఫిన్. ఏం టిఫిన్ అంటే వడ. శ్రద్ధకు చాలా ఇష్టం, ఆమె ఉంటాను కానీ వీలు కాలేదు కాబట్టి పొద్దున తిని స్కూల్కి పోయింది.
వడల.
ఇప్పుడు నేను బావ పోటీ చేస్తున్నాము. మేము పొద్దున పొద్దున మొన్న కూడా ఎగ్ బజ్జీ తింటే ఆగమమైంది. ఈరోజు కూడా ఇది మరి ఎట్లయితే చూద్దామో. పులిహోర అన్నం పెట్టమన్నారు కానీ ఈరోజు వీలు కాలేదు. నెక్స్ట్ టైం పులిహోర చేసి పెట్టుకుంటాం. నెక్స్ట్ టైం పులిహోరనే
చూడలే ఆ కామెంట్, నువ్వు చూడలే,
చూడలే
చదవలే కామెంట్.
నేను కొన్ని చూసినా కొన్ని చూడలేదు అని లేదు. మా చిన్నోడు ఎవడు వీలు అయితే
పులిహోర పోటీ పెట్టుకోవాలి అసలు లెక్క, పులిహోర చేస్తుంది ఇష్టమే అది.
ఓ నాకు ఇష్టం
ఇప్పుడు చేసు అసలు ఆ కామెంట్ చూసింటే, నేను మొన్న చూసినా, నేను ఇయ్యాల చెప్పిన అసలు కామెంట్.
అది. ఇవ్వాలంటే నేను పొద్దున్న పిండి రుబ్బు పెట్టినా కాబట్టి ఇక ఈ పిండి ఖరాబ్ అవుతుంది, అందుకని వడలు వేసేసి నెక్స్ట్ టైం పులిహోర, చింతపండు పులిహోర. పులిహోర అంటే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర
ఏదైనా సరే.
అది ఆ ప్లేట్ ఇవ్వ జరా. అన్ని ఇంట్లోనే చేసినాం ఇవి.
వడలు, ఇది చట్నీ, దీని నిండున్నది
చట్నీ కూడా రెడీ చేసిన. శ్రద్ధ అంతే. చెల్లి నేను పెడితే ఏం కదా ఏమేమి లెక్క అవి బౌల్స్ తీసుకురావా దీనికి
చట్నీకా
పెడుతుంది
ఏమో ఇక నీ ఆప్షన్, నువ్వు ఎన్ని అంటే దాన్ని నిండు ఉన్నాయి.
పెట్టేసి
చాలా చేసింది ఇవాళ.
పెట్టేసి పెట్టేసి
10 వస్తాయా?
వస్తాయి, ఎక్కువ వస్తాయి ఇంకా.
5 3 8 10 10 అయినాయి.
అవునా,
నువ్వు 10 వేసుకో సార్, నువ్వు 4 7 8 9 10 10 10 సరిపోతాయా? అయిపోతాయా తొందరగా? 11 11.
చిన్న చిన్న రెండు పెడతా.
12, 12, 12, 12 వచ్చినాయి.
ఎస్.
చాలా 12 12.
చాలు.
ఒక్కొక్కటి తినాలా?
అంతే. 12 ఇంకో ఇంకో నువ్వు పెడతాయి ఉన్నాయి, ఇంట్లో లోపల కూడా ఉన్నాయి.
ఇక 12 అంటే ఈ 13.
ఓ చాలా మస్తు.
మస్తు అవుతుంది ఇక.
ఓ ఫుల్ 12.
వడ. వడలు.
12.
వడలు.
అయిపోయినాయి.
వడలకు.
ఓకే.
ఇక నెక్స్ట్ చట్నీ వేసుకోవాలి. చట్నీ గిన్నె నిండా వేసుకున్నాడు, గిన్నె నిండా వేసుకోవాల్సిందే, సరిపోదు మరి.
గిన్నె వేసుకో.
ఈ పోసుకేసిన.
వేసిన. మొన్న పోసుకెళ్ళే ఫస్ట్ టైం నచ్చలేదు, చదువు నచ్చలేదు.
2, 3.
దాన్ని ఎండేసేసి మూడు నాలుగు ఏం లేదు.
4, 5.
అట్లా లెక్క పెడితే ఏం కాదు.
6. అది ఆరు వేసిన. అలా కూడా ఆరే వేయలేదు. తెలుస్తుంది నిండుది ఎంత నిండుతుంది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఎంత నిండుతుంది అనేది తెలుస్తుంది ఎంత. 4, 5. సరే.
ఏ.
7, 7.
నేను ఎక్కువ ఎక్కువ వేసిన, నేను నిన్న పెట్టినాక నాకు కొంచెం నిండు.
7.
ఏ కరెక్ట్ ఉంది.
రైట్. 7 చెంచాల చట్నీ.
కావాలంటే చట్నీ వేసుకోవచ్చు.
ఒక 12, 12, 13, 3 3 6, 3 9, 10, 11, 12, 13.
12.
13 వడలు.
చూడాలి.
వడలు గట్టిగా పట్టుకో. ఇవి వడల పోటీ.
కానీ ఈరోజు పోటీ టఫ్ అవుతుంది. ఎట్లయితే తిన్నాక ఎట్లయితుంది, నాకైతే భయం అవుతుంది. నూనె లేదు, ఉందా?
ఈ కొంచెం ఉన్నది, ఉండదా కానీ అది ఎక్కువ ఏం లేదు కానీ.
అది ఎక్కువ ఏం లేదు.
ఇదేం పిండి?
అది మినపప్పే.
మినపప్పు పిండి. ఇంత చేసింది, రుబ్బిందిగా. మిక్సీ కొనుక్కొచ్చింది, మొన్న తీసుకున్న మిక్సీ అది చూపెట్టిన.
మిక్సీ గిన్నెలు చూపించలే వీడియో.
మిక్సీ గిన్నెలు ఖరాబ్ అయిన ఉండే, అవి లేక చేయలేదు చాలా రోజుల దాకా. ఇప్పుడు మొన్న తీసుకున్నాం ఆన్లైన్లో, 3 వచ్చినాయి, 650 అవి.
దోశ. దోశలు నెల రోజులు అయిపోయింది తినక. చలో.
ఇప్పుడు 1, 2, 3, చలో స్టార్ట్. టేస్ట్ మంచిగా.
సాఫ్ట్ మంచిదే. ఎంత సాఫ్ట్ అనుకుంటున్నా ఇక. ఇదిగో. బాగుంది టేస్ట్ బాబా.
భలే మెత్తగా ఉన్నాయి.
మెత్తగా.
టిఫిన్లు ఎక్కువ శాతం చేసుకోము ఇంట్లో. ఈ మధ్య చేస్తుంది అప్పుడప్పుడు, కానీ మళ్ళీ ఈ పోటీ చేయంగా కూడా అప్పుడప్పుడు చేస్తుంది.
అప్పుడు షాప్ ఉండే, షాపు మిషన్ కుట్టే అన్ని పని చేయకపో చేసేదాన్ని కాదు, అప్పుడప్పుడు చేసేదాన్ని, ఎక్కువ శాతం చేసేదాన్ని. ఇప్పుడు ఏం పని ఉంటుంది? ఇంకోటి నైట్ మళ్ళీ రొట్టె తింటున్నాం ఇప్పుడు. అట్లా ఒకటి రోజు రొట్టె తింటున్నాం, అప్పుడు రొట్టె తింటున్నాం కాదు. నన్ను మాట్లాడబెట్టి
మేము కూడా మాట్లాడినాం.
బాగా తింటున్నాం.
హోటళ్ళలో ఎప్పుడు తినలే ఇవాళ. నేనైతే ఎప్పుడు తిన్నా ఇడ్లీలే. తింటే నూనె ఉండదు కాబట్టి.
ఇగో. ఈ సౌండ్ కూడా వస్తుంది. మరి ఇక్కడ పెట్టినా అయిపోతున్నాయే. మా చిన్న అనుకో.
ఎప్పుడు పక్కన మీద పానం అంతా.
బా.
అయిపోతుంది.
నీ చట్నీ, నా చట్నీ కూడా అయిపోతలేదు. ఇంకోరు కామెంట్ పెట్టురు, నువ్వు నీళ్ళు తాగుతున్నావు, నీళ్ళు తాగినాక ఏం పోటీ అది అంటారు. నీళ్ళు తాగుకుంటే వాళ్ళు ఎవ్వరు పోటీ చేయదు కూడా, అది అస్సలు అది మంచిది కూడా కాదు నీళ్ళు తాగకుండా.
తిన్నాక మాట్లాడు, ఎందుకంటే తినేటప్పుడు నువ్వు పోటీ చేయకుండా అవుతుంది మరి. కదా.
ఉడికింది లోపల దాకా కూడా మంచిగా.
తినేటప్పుడు తొందర తొందర తింటాం కానీ తిన్నాక రోజు కోసం.
అమ్మా, అయిపోయింది.
అయిపోయింది.
లెక్క పెట్టు, నేను లెక్క పెట్టు ఒకసారి చూద్దాం.
నీ 9 ఉన్నాయి, నా 8 ఉన్నాయి.
మరి ఒక నాకంటే ముందంజలో నువ్వు కదా. మరి ఉంటుందా?
నూనె సామాన్లు ఎప్పుడు నేను ఓడిపోతా అనుకుంటా.
అమ్మ గెలవలేదా అని చూసాను నువ్వు.
ఎప్పుడు?
మన ఎగ్జాక్ట్ రామం అయితే నేను వదిలేసా.
నేనా?
నువ్వే. నూనె అయితే ఇంత పట్టుకో తెలుసా?
చట్నీ, చట్నీ టీ.
ఓ.
చట్నీ, చట్నీ.
అయిపోయింది.
అయిపోయింది. పొద్దుగాల వరకు మళ్ళీ ఖరాబ్, రేపు సాయంత్రం వరకు అంటే మళ్ళీ ఖరాబ్ అవుతుంది, వాసన పడుతుంది, పుల్లగా అవుతుంది.
అయిపోయింది. చూసాను నువ్వు. నన్ను మాట్లాడ పెట్టిండు.
ఏం మాట్లాడలే.
చూసుకుని చూసుకుని తింటుండు మళ్ళా.
అయిపోయింది. నాలుగు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా?
ఆరు ఉన్నాయి.
నేను
నువ్వు బయట హోటల్లో ఎప్పుడైనా తిన్నావా?
తినలే.
అది కూడా తిన్నావా ఎప్పుడైనా?
తినలేదు.
నీకు హోటల్లో ఏది ఇష్టమే?
హోటల్లో హోటల్లో పూరి తినబుద్ధి అవుతుంది కానీ నూనె కాబట్టి తినబుద్ధి కాదు, తినదుగా.
ఇంకా?
తినొద్దు అనిపిస్తుంది.
ఇంకా?
అవి తినను. బిర్యానీ గిర్యానీ ఇంటనే మంచిగా అనిపిస్తాయి.
ఏ చెప్పు. ఇంకా?
ఇంకా ఇంకా
కొంచెం చట్నీ నాకు కూడా.
అంత అయిపోయింది చట్నీ.
టైట్ అయిపోయింది కడుపు నాకైతే. ఇంకా?
నాకు ఆమాం అవుతుంది, ఆమాం అవుతుంది నూనె సామాన్. నాకు ఏమో పట్టది పడది.
ఏమంటుంది వస్తుంది మస్తు సారు.
గెలవాలంటే తప్పదు కదా.
ఆగు.
ఆగు,
మస్తు అయిపోయింది, మస్తు అయిపోయింది, మస్తు అయిపోయింది, మస్తు అయిపోయింది.
అసలు నా చట్నీ ఎప్పుడు అయిపోయింది, నేనే చేసిన లెక్క ఇప్పటికే.
నేను వేసుకోమని ఊరుకుంటుంది.
ఊరుకుంటు నా అయిపోయింది, నేను తిన్నా కదా అది. ఊరుకుంటు అంటే
ఇంకా వాడు
నాది ఒకటే ఉంది.
ఆ పాప.
కానీ
కానీ చెప్పు ముచ్చట.
అంటే ఇటు అవుతుంది.
హలో.
అన్నం తింటే 100% ఇటు కాదు.
మిరపకాయ తిన్నా మంచిగా కారకారం.
తిన్నాక చేసేపటికి సెట్ అవుతుంది అనుకోండి. కానీ ముందుగా ఫస్ట్ మాత్రం జర ఆగు, ఆగు. అమ్మ నేను ఆగి ముచ్చట పెడుతున్నా, ఏదో ఒకటే జరుగుతుంది.
అయిపోయింది. చట్నీ ఉండదు.
నేను 4 సార్లు వేసుకున్నా.
నేను వేసుకోమన్నారు.
అయిపోయింది అయిపోయింది, పాయింట్ మీద పడ్డది.
నేను ఎప్పుడు మాట మా అక్క మాట మాట్లాడరు, నేను మాట స్టార్ట్ చేస్తా, బాగా తిని స్టార్ట్ చేస్తాను. నువ్వు టెక్నిక్ వాడుతున్నట్టు నాకు అర్థమైంది. ఫస్ట్ నేను మాట్లాడలేదు,
ఏ టెక్నిక్ తెలియదు నాకు.
నేను మాట్లాడినప్పుడు సపరేట్ తింటుండు, తిన్నాక నాకు ఇటు ఒకటి ముచ్చట చేసిండు, నాకు ఒక్క ముచ్చట చేస్తే 12 ముచ్చట వస్తుంది.
ఆ ముచ్చట్లు అట్లా పెట్టద్దు మరి, సపరేట్గా తినాలి. సినిమాలో మహేష్ బాబు లెక్క సైలెంట్ ఉండి అతని సినిమా చూసినాను మరి, అందులో ఏముంటుంది, డైలాగులు ఉన్నాయి ఎక్కువ. ఎక్కువ మాట్లాడేటోళ్ళు నమ్మరు ఎప్పుడు కానీ, అంటే ఇంట్లో కాదు ముచ్చట, జనరల్గా ఎక్కువ మాట్లాడేటోళ్ళని ఎక్కువ నమ్మద్దు నాకు తెలిసిన వరకు కదా.
బాగానే తెలుసు,
తక్కువ మాట్లాడేటోళ్ళు నిజాయితీ పరులు.
బాగానే తెలుసు.
అంటే ఈ కోటి గురించి అంటలేను, మామూలుగా మాట్లాడితే మాట్లాడతాం కానీ బయట మాట్లాడతారు చూడు, ఏ నువ్వు మంచోనివిరా, నువ్వు గొప్పనివిరా అని కొందరు అట్లా అట్లా మాట్లాడతారు.
ఉన్నదంట
కొందరు ఎట్లా చేస్తారంటే, ఏం జాబ్ చేస్తున్నావురా, పైసలు ఎంత సంపాదిస్తున్నావు అంటే మస్తు వస్తున్నాయి పైసలు, మస్తు సంపాదిస్తున్నా నేను అని కొందరు బిల్డప్ కొడతారు. అట్లా మాట్లాడేటోళ్ళు.
మొత్తానికి
అయితే మొత్తం మీద అయితే చట్నీ కూడా అయిపోయింది. ఇగో చట్నీ కూడా గీక్కొని తిన్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి వాడు, అవి ఎట్లా తింటుంది ఇక. నేనైతే అవి తిరగబోను, నేను నాతో కాదు ఇక ఇప్పటికే అంత అయోమయంగా ఉంటుంది.
మా కన్నకు వచ్చాక అప్పుడు సాయంత్రం చట్నీ ఇస్తా తింటాను.
ఇవన్నీ నేను నా కాళ్ళకి ఏం ఇట్లా నరాలు ఇట్లా ఇట్లా షేక్ అయితే నాకు ఇప్పుడు ఇప్పుడు అయితే అట్లే ఫీలింగ్. ఎందుకు నీకైతే ఇది అట్లా
నాకు అది దిమ్ము ఉంటుంది కొంచెం అదైతే చాయ్ తాగుతా కొంచెం రిలాక్స్ అవుతుంది.
నాకు అట్లా ఉంటుంది. ఇక మళ్ళీ ఇప్పుడైతే మొత్తం నాకు అన్నం కూరలు తప్ప నాకు ఇసంటి ఇవి కూడా కొంచెం
ఇంకా అసలు నూనెనే లేదు, అబద్ధం అడుగు ఉంది లేదు అస్సలు అంటే అసలు లేదు.
కానీ నేను లేదు కానీ కొంచెం కొంచెం పట్టింది పర్లా,
కొంచెం మామూలుగా పైన ఉంది, లోపల ఒక్కోళ్ళు అయితే లోపల ఇటు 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 తెస్తుంది.
అది వేరే కానీ అమ్మో
ఇటుకలు అయితే మొత్తం బాగానే గెలుచుతాడు. మొన్న ఒక అంటే నేను గెలిచిన ఏంటిది పాపడాలు ఎగ్గు మసాలా పప్పు దాంట్లో నేను గెలిచిన. తర్వాత మొన్న బాగానే గెలిచింది, ఇలా బాగానే గెలిచిండు, అంతకుముందు అంటే శ్రద్ధ గెలిచింది.
ఇది లెక్క ఇయ్యాలది. ఓకే, మళ్ళీ దాంట్లో మళ్ళీ కలుద్దాం.
ఏదో అట్లా చిన్నగా చేసాం, చిన్నగా నా బో ఇది పెద్ద టాస్క్ అనమాట. ఇది మాకైతే చిన్నగా కాదు, పెద్ద టాస్క్ ఇది.
ఇక నేను తినాను, నేను ఇయ్యాలి ఇక మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం ఇక.
ఇక పోతాడు, ఇక బాక్స్ పెట్టినా పోతాడు. ఓకే, ఇక మళ్ళీ నెక్స్ట్ టైం అయితే పులిహోరతోనే వస్తాం ఖచ్చితంగా. నెక్స్ట్ ఎల్లుండి అట్లా నెక్స్ట్ పులిహోర వీడియోతో. Bye bye. Video నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.